హాయ్, ఈరోజు నేను SORAKAYA APPALU ఎలా చేయాలో చెప్తానండి. దీన్ని అప్పాలు అంటారు, గారెలు కూడా అంటారు. ఇది సోరకాయతో చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా బాగా తింటారు, స్నాక్స్కి చాలా బాగుంటుంది, డిన్నర్ కూడా చేసుకోవచ్చు అండి. దీనికి కావాల్సినవి ఏంటంటే సోరకాయ, ఆనియన్స్, బియ్యం పిండి. ఇలాగా సోరకాయ ఆనియన్స్ ఇట్లా పీల్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా పీల్ చేసుకున్నాక మనం పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇలా తీసుకోవాలండి. దీనికి కావాల్సినవన్నీ. ఇక్కడ పచ్చిమిర్చి మనం పేస్ట్ చేసుకుంటాము, అదొకటి పేస్ట్ చేసుకుంటామండి మనము మిక్సీలోకి వేసుకొని. నెక్స్ట్ ఈ పేస్ట్ అయినాక మనము ఇలాగా దీన్ని ఇట్లా సొరకాయని తురుముకోవాలి. ఇలా తురుముకున్నాక రైస్ ఫ్లోర్ టూ కప్స్ వేసుకున్నా నేను. ఇలా మీ నెక్స్ట్ వచ్చి పచ్చిమిర్చి పేస్ట్ మనం మిక్సీకి వేసుకున్నాం కదా అదండి. కొంచెం జీలకర్ర, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు తరిగి పెట్టుకోవాలి. సో అవి కూడా వేసేసుకోవాలి అన్నీ. ఇలా వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి తగినంత. ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఎక్కువ వాటర్ వేయకూడదు, ఇది కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, మనకు తెలుస్తుంది. కొంచెమే కొంచెం వేసుకోవాలండి, ఎక్కువ వాటర్ అయితే వేయకూడదు. ఇట్లా ఇలా మనం తీసుకుంటే దాన్ని బాల్ లాగా చేయాలి. ఇలా చేతికైతే అంటుకోకూడదండి. సో మనం ప్యాన్ పెట్టి ఆయిల్ పోసుకొని ఇలా వేడయ్యాక అప్పాలైతే వేసుకోవాలి. ఇలా తట్టుకోవాలండి కవర్ పైన, మనం వడలు ఎలా తట్టుతామో అట్లా. ఇలా తట్టుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి, కొంచెం మీడియం హీట్ పైన ఇలా వేసుకోవాలండి. చెప్పాను కదా, కొంచెం గట్టిగా కలుపుకుంటే మనం ఇలా వేయగలము, కొంచెం మెత్తగా కలుపుకుంటే అది మనం వేయలేమండి. ఇలా తట్టి సో మనం గట్టిగా కలుపుకోవాలి, అయితే ఈజీగా తట్టగలం అన్నమాట. ఇట్లా డీప్ ఫ్రై చేసుకుంటే మన అప్పాలు రెడీ అండి. సో ఎమ్మి ఎమ్మి అప్పాలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఈజీ మెథడ్. అప్పాల్లోకి మనకి నంచుకోవడానికి కర్డ్ తీసుకోవాలి. ఇట్లా బౌల్లో ఇక్కడ ఊరగాయ వేస్తున్నాను, ఆవకాయ. నేను ఆవకాయ వేసి పెరుగు ఆవకాయ బాగా మిక్స్ చేయాలి. ఇలా దీంతో తింటే చాలా బాగుంటాయండి అప్పాలు, సూపర్ టేస్ట్ ఉంటాయి. మీకు నచ్చితే please subscribe my channel. Thank you.